హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Medhansh official. ఈరోజు మా పెళ్లి రోజు. అందరు అందరి విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ మాకు కావాలని కోరుకుంటున్నాం. మేము ఈరోజు ఒక చిన్న మంచి పని చేయబోతున్నాం. అదేంటో ముందు ముందు మీకే తెలుస్తుంది. వీడియో మొత్తం చూస్తే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అండ్ subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈ చిన్న మంచి పనిని మీరు కూడా ఎవరో ఒకరు కనీసం ఒక హండ్రెడ్ మెంబర్స్లో ఒకరైనా చేయాలనే ఆశతో ఈ వీడియో తీసి మరీ అప్లోడ్ చేస్తున్నాం. మార్నింగే లేచి టిఫిన్స్ అన్నీ రెడీ చేసుకొని ఒక ఒక ప్లేసెస్కి వెళ్తున్నాం. చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది ఎక్కడికి వెళ్ళామో. ఈరోజు మా పెళ్లి రోజు చేసిన చిన్న మంచి పని. అండ్ మా ఓనర్ అక్కయ్య శ్రీవాణి అండ్ మా ఆడపడుచు, మా అమ్మ, మా అత్తమ్మ, నేను మార్నింగే లేచి ఇదంతా మాకు వాళ్ళందరి సపోర్ట్తో నేను ఈ వీడియో ఈ చేయగలిగాను. వాళ్ళ వాళ్ళ సపోర్ట్ లేకుంటే ఇది నేను చేయలేను ఒక్కదాన్ని. అండ్ అందరూ రెడీ అయిపోయారు మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకే. మా అత్తమ్మ టిఫిన్ చేస్తుంది, పూరి అండ్ ఇడ్లీ అండ్ చట్నీ, పప్పు ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాం. అండ్ తను నాకు ఒక స్పెషల్ పర్సన్. ఈ స్పెషల్ పర్సన్ గురించి నెక్స్ట్ చిన్న వ్లాగ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. తను ఎవరో మీకు తెలుస్తుంది. తన అక్కయ్య కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ధృవి అఫీషియల్. ఒకసారి చెక్ చేయండి, తన వ్లాగ్స్ కూడా బాగుంటాయి. అక్కయ్య వాళ్ళ అక్క కూతురు. ఓకే, మేమందరం ఇప్పుడు వెళ్తున్నాం అక్కడికి. ఇంకా ఈ వీడియో చూసి subscribe చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి అండ్ లైక్ షేర్ కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా. అన్నీ తీసుకొని అక్క వాళ్ళ కారు ఉంది, ప్లస్ మా అన్నయ్య వాళ్ళు, మా హస్బెండ్ బైక్స్ మీద, మా ఓనర్ అక్కయ్య వాళ్ళు, మేము అందరం ఆ ప్లేస్కి వెళ్తున్నాం. మే మేము చెప్పిన ప్లేస్ ఇదే. అక్కడికి వెళ్ళాకే తె చూస్తూ చూడండి, మీరే మీకు తెలుస్తుంది. ఇదేనండి నేను చెప్పిన ప్లేస్. ఇది అనాథాశ్రమం. అంటే అనాథ అని అంటే ఎవరు లేని వాళ్ళు కాదండి, అందరూ ఉన్న అనాథలండి వీళ్ళు. అంటే వాళ్ళ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లలు వాళ్ళని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళకి భారం అయిపోయి. కానీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మాత్రం వీళ్ళకి ఎవరికి ఎవరు భారం కాలేదు. వీళ్ళ పిల్లల్ని వాళ్ళు చాలా బాగా చూసుకుంటే వాళ్ళు మాత్రం ఇక్కడ ఎవరు లేని అనాథలాగా వదిలేసి వెళ్ళిపోయారు. అసలు వీళ్ళందరినీ చూస్తే నాకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. కానీ చాలా అంటే చాలా బాధేసింది. వీళ్ళ కోసమే మేము ఈరోజు ఎప్పుడూ ఏదో ఒక పార్టీ చేసుకొని తాగడం తినడం అది కామన్ కదా. అందుకే ఈరోజు మా పెళ్లి రోజు గుర్తుండిపోయేలాగా ఇలా ఏదో ఒకటి చేయాలి అనుకున్నాం. మా అక్కయ్య నాకు ఒక చిన్న మా తిరుమల అక్కయ్య నాకు ఇలాంటి ఐడియా ఇచ్చింది. అందుకని చెప్పేసి ఈ ప్లాన్ చేసాము. టిఫిన్ మెదాన్స్తో టిఫిన్ పెట్టించాము అందరం, మా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చి వాళ్ళకి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అసలు ప్రతి ఈవెంట్ నేను ఇలాగనే చేయాలని చేసుకోవాలి అనుకుంటున్నాను. ఓన్లీ నా ఫ్యామిలీతో కాకుండా ఇలాగే చే ఇలాంటి ప్లేసెస్లోనే ప్లే చేసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఇట్లాంటి ఒక మీరు మనం ఎప్పుడూ అందరం కలిసి తింటాం కదా, మనలాగా వాళ్ళు ఎవరికి ఉండరు కదా. వాళ్ళు వాళ్ళు మాత్రం వాళ్ళకి మనలాగా పిల్లలు, ఫ్యామిలీ, చుట్టాలు అంటే ఎవరు ఉండరు కదా. ఆల్రెడీ వాళ్ళు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయారు. మనలాంటి వాళ్ళు అప్పుడప్పుడు వెళ్తే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు మనల్లో మనల్లో వాళ్ళ పిల్లల్ని చూసుకుంటే ఆనందపడతారు. సో మీరు ఎవరైనా ఇట్లాంటి చేస్తారనే ఆశతో మాత్రమే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ చూడండి, వాళ్ళందరినీ చూస్తే నాకు చాలా బాధేసింది. మా అమ్మ, అత్తయ్య అందరూ చాలా ఏడ్చారు. పాప బాధ అనిపించింది. తను అక్కడ ఉంది కదా అక్కయ్య. ఇక్కడ ఒక ఇక్కడ వాళ్ళు మెయింటైన్ చేసేవారు వాళ్ళు ఛానల్ బాగా చూసుకుంటున్నారంట. ఒకసారి వాళ్ళ మాటల్లో మీరే వినండి. చాలా బాధేసింది నాకు వాళ్ళ మాటలు వింటుంటే. అసలు ఇట్లాంటి పిల్లలు కూడా ఉన్నారా అనిపించింది. అదే మన చిన్న వయసులో ఉన్నప్పుడు మనం మనం అల్లరి చేస్తున్నామని మనం అదే మనం చిన్న వయసులో ఉన్నప్పుడు మనం మన అమ్మ నాన్న ఇలానే మనం అల్లరి చేస్తున్నామని చెప్పినట్టు వినట్లేదని, ఇంకా ఇలానే మనల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోలేదు కదా అండి. మనల్ని ఇంతవరకు చూసుకున్నారు కదా, మరి మనం ఎందుకు అలా చేయడం వాళ్ళని కరెక్ట్ కాదు కదా. చాలా బాధ అనిపించింది నాకు మాత్రం. ఇంకా వాళ్ళు చూడండి పాపం
చాయ్, మధ్యాహ్నం అన్నం, మళ్ళా పొద్దుట అన్నం, మళ్ళా మాకు జ్వరం వస్తే గోళీలు తెప్పిస్తారమ్మా, బీపీ గోళీలు అన్నీ తెప్పిస్తారు.
మీకు పిల్లలు లేరన్నట్టు.
నేను ఒక్క కొడుకుని చదువుకున్నా, నా కోడలు మంచిది కాదు.
మీరు అంత కష్టపడాలని అంటే మిమ్మల్ని ఇట్లా వదిలేసి ఇక్కడ వదిలేసి ఉంచారు. కానీ ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని మీ పిల్లలాగా చదువుకుంటున్నారా?
ఆమె ఒక తల్లి కాదు, దేవత.
ఆహా. ఓకే అమ్మ.
బకెట్ లేవు.
ఒక్కొక్కరికి కళ్ళు కూడా కనబడట్లేదు. కనీసం వాళ్ళ పనులు వాళ్ళు కూడా చేసుకోలేకపోతున్నారు. అట్లాంటి వాళ్ళని వదిలేసి ఎలా ఉండగలుగుతున్నారు? కనీసం ఒక్కసారైనా వాళ్ళ పేరెంట్స్కి గుర్తు రావట్లేదా? చాలా అంటే చాలా బాధ అనిపించింది. అందుకే అందుకే ఈ యొక్క చిన్న సాయం ఈ తినే అండి, తను చాలా బాగా చూసుకుంటుందట వాళ్ళని. ఆ మేడం వాళ్ళకి ప్రేమగా అన్నం, పొద్దున అన్నం, టీ, కాఫీ, లంచ్ అన్నీ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ అయినా కూడా తనే చూసుకుంటుందంట. ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు చూస్తుంటే అసలు మాటలు కూడా రావట్లేదు. ఇలాంటి వాళ్ళని చూస్తుంటే చా చాలా బాధగా ఉంది. మీరు కూడా నా ఎవరో ఒక్కరైనా మళ్ళీ నాలాగా చేస్తారని ఆశతో ఈ వీడియో అప్లోడ్ చేశాను. అడ్రస్ కూడా మీకు పెడతాను. ఇది Karimnagar cable bridge Jio office opposite, Jio sorry Jio petrol bunk ఆపోజిట్లో ఉంటుంది. పెడతా. ఎవరికైనా కరీంనగర్ వాళ్ళు ఇలాంటి ఈవెంట్స్ జరుపుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్. అండ్ అక్కడ టిఫిన్ పెట్టేసి ఇంటికి వచ్చాం. అండ్ నెక్స్ట్ మా ఫ్యామిలీతో చిన్న సెలబ్రేషన్, ఆ వీడియో కూడా వస్తుంది. Please subscribe and like, share, comment. ఆ వీడియో కూడా చూడండి, నైట్ అప్లోడ్ చేస్తాను. Thank you friends.